మెదక్ జిల్లా వెల్దుర్తి మండలం హస్తాల్పూర్ గ్రామంలో కొండగుట్టలపై వెలిసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో ముక్కోటి ఏకాదశి వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ముక్కోటి ఏకాదశి పర్వదినం పురస్కరించుకుని ఉత్సవ విగ్రహాలకు పల్లకి సేవ కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం మూలమూర్తులకు పంచామృతాలతో అభిషేకాలు, అష్టోత్తర నామాలతో పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ముక్కోటి ఏకాదశి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్, నర్సాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డితో పాటు కాంగ్రెస్ నాయకులు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయాన్ని సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. రాష్ట్ర ప్రజలంతా సుభిక్షంగా ఉండాలని, పాడి పంటలు బాగా పండాలని స్వామివారిని కోరుకున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర ఫిషర్మ్యాన్ కార్యదర్శి తలారి మల్లేష్, మాజీ అధ్యక్షుడు నరసింహారెడ్డి, అధ్యక్షుడు మహేష్ రెడ్డి, టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రెడ్డిపల్లి ఆంజనేయులు గౌడ్, సువాసిని హసల్పూర్ ఉప సర్పంచ్ రమేష్ బత్తుల స్వామి, మల్లె మల్లేష్, మాసాయిపేట ఎంపీటీసీ కృష్ణారెడ్డి, మాసాయిపేట మండల అధ్యక్షుడు శ్రీకాంత్ రెడ్డి, ఉప సర్పంచ్ నాగరాజ్, ఇతర కాంగ్రెస్ నాయకులు, ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
మాట్లాడతారు ఎవరు?
నువ్వే మాట్లాడు.
ఏ నువ్వే మాట్లాడే షోకులు చెప్పేసి ఇక దీనికి.
ఎమ్మెల్యే సాబ్ సరిపోతారు దీనికి.
ఈరోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఈ పర్వదినాన అందరం ఈరోజు హస్సాల్పూర్ గ్రామ వాసుల ఆహ్వానం మేరకు ఈ కొండపై వెలిసినటువంటి ఐదు వందల సంవత్సరాల పురాతన లక్ష్మీ నరసింహస్వామి దర్శనానికి మేము ఉత్తర ద్వారం ద్వారా అందరికీ దర్శన భాగ్యం కల్పించినటువంటి గ్రామస్తులందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ పర్వదినాన ఆ కొండపైన అందరం కూడా చాలా భక్తి భావాలతోని సంప్రదాయ పద్ధతిలో అందరం కూడా దర్శనం చేసుకున్నాం. చాలా ఆహ్లాదకరంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. ఈ పర్వదినాన ఈ గుట్టపైకి వెళ్ళడం, ఆ పురాతన ఆలయాన్ని దర్శించుకోవడం నిజంగా అందరికీ కూడా అదృష్టంగా భావిస్తున్నాము. ఇక్కడి ప్రాంత వాసులందరూ కూడా మంచి పాడి పంటలతోని అష్టైశ్వర్యాలతోని యువకులందరూ కూడా వాళ్ళ వాళ్ళ వృత్తుల్లో ఉద్యోగాల్లో స్థిరపడాలని, మరి రైతులందరూ కూడా మంచి పాడి పంటలతోని అందరూ సంతోషంతో ఉండాలని మనస్ఫూర్తిగా ఈ భగవంతుని కోరుకొని ఈ సందర్భంగా ఈ అవకాశం ఇచ్చిన మళ్ళీ ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరియు ఆలయ కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.